Hi friends, welcome to Indian Amma Vijayarani. మీ అమ్మాయి మళ్ళీ మీ ఇంటికి వచ్చేసిందండో. మరొక మంచి quotation తో మీ ముందుకు వచ్చేసాను. ఏంటో ఆ quotation వినేద్దామా? నిజాయితీగా ఉండేవాళ్ళు ఎప్పుడూ పొగరుగానే ఉంటారు. కారణం ఒకటే, వాళ్ళకి నటించడం రాదు. నిజమే కదండి, నిజాయితీగా ఉండేవాళ్ళు ఎప్పుడైనా సరే పొగరుగా ఉంటారు. ఎందుకంటే వాళ్ళు నటించరు, కరెక్ట్గా ఉన్నది ఉన్నట్టు మాట్లాడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి నటించాల్సిన అవసరం కూడా లేదండి. కాబట్టి అలాంటి వాళ్ళని మీరు గుర్తుపెట్టుకుని వాళ్ళతో మీరు మాట్లాడితే వాళ్ళ మనసు విప్పి మీతో మాట్లాడుతూ ఉంటారు. నిజాయితీ వాళ్ళ దగ్గర ఏది దాబరికాలు ఉండవు కాబట్టి వాళ్ళు ఏది చెప్పినా సరే, మనం ఏదన్నా మార్చుకోవాలన్న చెప్పినా సరే మార్చుకుంటే కనుక మన భవిష్యత్తు కూడా మారుతుంది. ఈ quotation మీకు నచ్చిందా? నచ్చితే ఏం లేదండి, వీడియో కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అని ఉంటుంది, దాన్ని టచ్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది, ఆల్ అని టచ్ చేయండి. ఏ వీడియో చేసినా మీ దాకా నోటి వస్తుంది. మీరు ఎప్పుడు ఫ్రీగా ఉంటే అప్పుడు మన వీడియోలు చూడొచ్చు. మరొక మంచి quotation తో మీ ముందుకు వస్తాను. అప్పటిదా నవ్వుతూ హ్యాపీగా ఉండండి. Bye bye, thank you, take care. Enjoy చేశారని అయితే అనుకుంటున్నాను. మరొక quotation తో త్వరలో వచ్చేస్తానండి.